Hi అండి అందరికీ, welcome to my channel Maa Creations. నేను స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ ఎలా షూట్ చేస్తాను అనేది అయితే ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటానండి. నేను ఏవేవి యూస్ చేస్తాను అనేది అయితే మీకు ఈరోజు చూపిస్తాను. ముందుగా నేను ఇది ఫస్ట్ తీసుకున్న ఈ స్టాండ్ అండి. ఇది మీషోలో తీసుకున్నాను. Just one seventy five one fifty అలా ఆ రేంజ్లో ఉంది. ఇది ఫస్ట్ తీసుకున్నానండి. ఇది చాలా బాగా యూజ్ అయిందనమాట. ఇప్పుడు కూడా నేను జిగ్జాగ్ మిషన్కి ఇదే యూజ్ చేస్తాను. చాలా బాగా వర్క్ చేస్తుందండి. కాకపోతే కొంచెం సెన్సిటివ్గా వాడుకోవాలన్నమాట. ఇది సెల్ఫీ స్టిక్ లాగా ఉంటుంది. కాకపోతే కొంచెం అడ్వాంటేజ్ ఏంటి అంటే కింద మనం స్టాండ్ లాగా పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. సెల్ ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా మధ్యలో ఫిట్ చేసేసుకోవచ్చండి. షార్ట్ వీడియో రెండు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఒక స్టాండ్ లాగా, ఇది సెల్ఫీ స్టిక్కే అండి, కాకపోతే కింద ఒక స్టాండ్ లాగా కూడా ఇచ్చింటారనమాట. దీంతో నేను చాలా వీడియోస్ అయితే తీసానండి. తర్వాత నేను తీసుకున్నది విప్రో మైక్ అండి. ఇది మైక్రో మైక్. ఇది కూడా నేను ఆన్లైన్లో అయితే తీసుకోలేదు, ఇక్కడే షాప్స్లో అయితే తీసుకున్నానండి. ఫైవ్ హండ్రెడ్ అలా పడిందనమాట. ఇది తీసుకొని కూడా అప్పుడే ఒక వన్ ఇయర్ అయిపోయింది. వీటితోనే నేను వాయిస్ ఓవర్ ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇది అప్పుడప్పుడు చాలా వరకు మైక్ యూస్ చేయను, సెల్ ఫోన్లో డైరెక్ట్గానే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తానండి. ఇది చాలా తక్కువ యూస్ చేస్తానన్నమాట. ఇది బ్లూటూత్, దీనికి కనెక్ట్ చేసి ఈ మైక్ అనేది యూస్ చేయొచ్చు. బాగా వర్క్ చేస్తుందండి. ఇప్పుడు కూడా వర్క్లోనే ఉంది. ఏదైనా నేను వీడియోలో దూరం ఏదైనా వెళ్ళి మాట్లాడాలి అనుకున్నప్పుడు అది యూస్ చేస్తాను. తర్వాత ఇది రీసెంట్గా తీసుకున్నానండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. స్టిచ్చింగ్ చేసే వారికైతే ఇది కంపల్సరీ ఉంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే వీడియోస్ అనేది చాలా బాగా వస్తాయన్నమాట. ఎలా పెట్టుకోవాలి, ఇది ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది అయితే వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. దీని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. కరెక్ట్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. చాలా బాగుందండి. చాలా స్టాండర్డ్గా కూడా ఉందన్నమాట. మనం ఇది మిషన్కి ఫిట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినట్టుగా వీటిని తిప్పుకొని మనం షార్ట్ లెంత్ వీడియో అన్నీ తీసుకోవచ్చండి. ఇది కూడా చాలా స్టాండర్డ్గా ఇచ్చారనమాట. సెల్ ఫోన్ బాగా కరెక్ట్గా దాన్ని మధ్యలో కూర్చోపెట్టిన తర్వాత మనం వీడియోస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. నా సజెషన్ అయితే ఎవరైనా తీసుకోవాలి స్టిచ్చింగ్ వీడియోస్కి అనుకుంటే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుకొని ఇది ఒక్కటి ఉన్నా కూడా మనకి యూజ్ అవుతుందండి. ఇది ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా నేను వీడియో చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియోస్కి నేను ఇదే అండి యూజ్ చేసేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మిషన్కి స్టాండర్డ్గా పెట్టేశాను అనమాట. అది ఎలా ఫిట్ చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఎలా అయితే ఫిట్ చేశానో ఇలాగే మీరు కూడా స్టాండర్డ్గా ఫిట్ చేసేసుకోవచ్చండి. మనము ఒక సైడ్కి మనము స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా తగలకోకుండా చాలా బాగుంటుందండి. నా సజెషన్ అయితే స్టిచ్చింగ్ చేసే వారి దగ్గర ఇది ఉంటే వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయండి. సెల్ ఫోన్ ఎలా పెట్టాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనం పొజిషన్ అయితే కరెక్ట్గా వస్తుందండి. వీడియో అన్నా వీడియో తీసుకోవచ్చు, షార్ట్కైనా కూడా షార్ట్కి తీసుకోవచ్చు. ఇది స్క్రోల్ అవుతూ ఉంటుందన్నమాట, మధ్యలో మనం టైట్గా కూడా చేసుకోవచ్చు. చూసారా నా మిషన్కి నేను ఎంత బాగా సెట్ చేసుకున్నానో. వీడియోస్ అనేది చాలా బాగా వస్తాయండి. సెల్ ఫోన్ ఎలా చేసుకోవాలి, ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది కూడా మీకు నేను ఇప్పుడు డెమో చూపిస్తాను. అది సెల్ ఫోన్ పెట్టడానికండి, ఎంత లెంత్ ఉన్నా కూడా మనకి జారుతుందనమాట. సెట్ చేసుకోవచ్చు సెల్ ఫోన్ని. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సెల్ ఫోన్ అయితే నేను సెట్ చేసుకొని, నేనైతే బ్యాక్ కెమెరానే యూజ్ చేస్తానండి, ఫ్రంట్ కెమెరా చాలా తక్కువే. ఇలా సెట్ చేసుకుంటాను అనమాట. కొంచెం సైడ్కి పెట్టుకుంటాను, ఎందుకంటే నేను తీస్తున్న వీ నేను తీస్తున్న వీడియో మన సెల్ ఫోన్లో కనిపించాలి కాబట్టి మన వీడియో కరెక్ట్ పొజిషన్లో మధ్యలో ఉండేలాగా చూసుకుంటానండి. చూసుకున్న తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే సెట్ చేసుకుంటానండి. మనం ఎంత పైకి కావాలన్నా పెట్టుకోవచ్చు, ఎంత కిందికి కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికైతే అస్సలు అడ్డం రాదండి ఈ స్టాండ్, చాలా బాగుంటుంది. వీడియోస్ కూడా చాలా క్లారిటీగా వస్తాయండి, చాలా నీట్గా వస్తుంది. మనం ఎంత ఫ్రంట్ కావాలంటే అంత ఫ్రంట్కి తీసుకోవచ్చు. చూసారా, నేను ఇప్పుడు ప్రెషర్ ఫుట్ని కరెక్ట్ వీడియో మధ్యలోకి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది షా వీడియోకి ప్లాన్ చేసి తీస్తున్న వీడియో అనమాట. మనకి షార్ట్ కావాలంటే కూడా దాన్ని స్ట్రైట్గా పెట్టుకోవచ్చు సెల్. చూస్తున్నారా, నేనైతే ఎలా అయితే వీడియో తీస్తున్నానో అలానే సెట్ చేసుకోవచ్చండి ఈ స్టాండ్ని. వీడియో కావాలంటే వీడియో తీసుకోవచ్చు, షార్ట్ కావాలి అనుకుంటే ఇలాగ షార్ట్ లాగా షార్ట్కి మనము తిప్పుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి స్టిచ్చింగ్ చేసుకోవడానికైతే. ఎంత పైకి కావాలన్నా కూడా మనం చేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. స్టాండర్డ్గా కూడా ఉందన్నమాట స్టాండ్ ఇది. నేనైతే ఇలా మిషన్కి సెట్ చేసేసానండి, ఒక సైడ్ అనేది పెట్టేశాను అనమాట. అది ఎలా ఫిట్ చేయాలి అనేది కూడా చూపిస్తాను.
మిషన్కి మనకి ఎక్కడ కంఫర్ట్ ఉంటుందో అక్కడ చూసుకొని, అంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి అడ్డం లేకోకుండా ఇలా స్క్రూ ఉంటుందండి. దీ వీటిని ఫస్ట్ లూజ్ చేసుకుని కరెక్ట్ పొజిషన్లో పెట్టుకున్న తర్వాత దీన్ని టైట్గా ఫిట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలా టైట్గా చేసేస్తే అస్సలు మనకి ఇంకా అది తగలదు, కదలను కూడా కదలదండి, చాలా బాగుంటుంది. సైడ్కి అలా తిరగాలి అన్నప్పుడు పక్కన స్క్రూ కూడా ఉంటుంది, అది టైట్గా చేస్తే ఆ సైడ్కి కూడా కదలదనమాట. కొంచెం లూజ్ చేసుకుంటే నేను కటింగ్ వీడియోస్ కూడా ఇలా సెట్ చేసిన తర్వాత కింద కటింగ్కి నేను కొంచెం కిందికి పెట్టుకుంటానండి ఇలాగా. లేదు వీడియో కావాలి అనుకున్నప్పుడు సైడ్కి తిప్పేసి స్టాండ్ అనేది పైకి పెట్టేసుకుంటాను. చూసారా ఎంత టైట్గా ఉందో, అస్సలు లూజ్గా ఉండదండి. మనం టైట్గా బిగిచ్చేస్తే బాగా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.